హాయ్ అండి, welcome back to our channel me Suji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి చీరలు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికీ ఇష్టమే కదా. సో నాకు కూడా ఇష్టమే. అందుకే ఈ రోజు ఒక మంచి బ్యూటిఫుల్ శారీస్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. అది కూడా ఆ శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీరే చూసి చెప్పండి. మీకేమన్నా డౌట్లు ఉంటే నాతో కామెంట్ బాక్స్ చెప్పండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని కొత్తగా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. కంపల్సరిగా అప్ టు డేట్ అంటే అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి, సో that మీరు ఫాస్ట్గా ఫాలో అవ్వచ్చు అనమాట. అండ్ ఇంకొక విషయం, అందరికీ నా లింక్ని ఫార్వర్డ్. ఇప్పుడైతే మన బ్లాగ్లోకి వెళ్ళిపోదాం. అంటే ఏం చీరలు ఏంటి అనుకుంటున్నారా? ఫెస్టివల్ సీజన్ అయిపోవచ్చింది. నేను ఉగాదికి అని తీసుకున్నాను. ఉగాదికి నేను కుట్టించుకున్న శారీ అండ్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు చూపించేస్తాను. ఉగాదికి నేను వేర్ చేయబోయే శారీ అయితే ఇదే. అండ్ ఓపెనింగ్ వీడియో కూడా కంపల్సరీగా పెట్టడానికి ట్రై చేస్తానండి, ఎందుకంటే ఓపెనింగ్ వీడియోలో శారీ ఎలా ఉంది ఏంటి అనేది మీకు తెలుస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మంచి సూపర్ కలర్స్ అనమాట. అండ్ డార్క్ కలర్స్ ఎవరికైతే నచ్చుతాయో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. సో ఇప్పుడైతే మనం శారీస్ చూపించేస్తాను. శారీస్ రెండు తీసుకున్నానండి, 2 సేమ్ మోడల్స్, బట్ ఫ్యాబ్రిక్ అయితే డిఫరెంట్గా వచ్చింది. మేము ఎక్స్పెక్ట్ చేసిన సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుందని, అండ్ వచ్చాక ఫ్యాబ్రిక్ అయితే మారిపోయింది. అండ్ ఎక్కడ తీసుకున్నాం ఏంటి అనుకుంటున్నారు, బొటిక్లో తీసుకున్న. బొటిక్ నేమ్ వచ్చి మెన్షన్ చేస్తాను కంపల్సరీగా డిస్క్రిప్షన్లో, చెక్ చేసుకోండి. అండ్ శారీ చూపించేస్తాను. ఆల్రెడీ ఓపెనింగ్ బాక్స్ అంటే ఓపెన్ చేసినప్పుడు ఒకసారి తీసిన వీడియో అయితే కంపల్సరీగా పెడతాను. పెట్టిన తర్వాత చూడండి నా శారీ అయితే చక్కగా ఫ్లోరల్ ప్రింట్ అండి. శారీ మొత్తం ఫ్లోరల్ ప్రింట్. ఇది రెడ్ కలర్ లో ఉంది కదా, చెర్రీ రెడ్ టైప్ లో, అండ్ ఆరెంజ్ మిక్స్డ్ అనమాట. శారీ అయితే సూపర్ గా ఉంది అండ్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్. ఇది వచ్చి ప్రైస్ ఎంత పడింది అనుకుంటున్నారు, 1500 బిలోనేనండి. సో రీజనబుల్ కాస్ట్ అనమాట. నేనైతే రెండు శారీస్ ఆర్డర్ పెట్టాను. ఇదిగోండి శారీ మొత్తం ఓవరాల్ లుక్ అయితే ఇది. అండ్ దీనికి బార్డర్ అయితే హైలైట్, పిచ్చ హైలైట్. ఇది నార్మల్ బార్డర్ లానే ఉందండి, బట్ నార్మల్ అయితే కాదు, ఎందుకంటే ఇది వేసాక శారీకి లుక్ అయితే నార్మల్గా లేదనమాట. శారీ వేసుకొని చూపిస్తాను కంపల్సరిగా, మాక్సిమం వేర్ చేసి చూపిస్తానండి, ఫోటో పెట్టడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే ఇది శారీ అండ్ శారీ లుక్ అనేది చూపిస్తా కంపల్సరిగా.
ఫ్యాబ్రిక్ ఏంటా అనుకుంటున్నారా? జార్జెట్ మెటీరియల్ అండి. మెటీరియల్ అయితే జార్జెట్ అనేది ఎవరికైనా ఇష్టమే కదా. నాకైతే జార్జెట్ అంటే పిచ్చ పిచ్చ పిచ్చగా ఇష్టం. అందుకని నేనైతే జార్జెట్ అనగానే ఇది ఆర్డర్ ప్లేస్ చేస్తాను. ఆర్డర్ ప్లేస్ చేసిన 10 డేస్కి అయితే నాకు డెలివరీ అందిందనమాట. సో ఇది ఈరోజు శారీ ఒకటి. అండ్ దీని బ్లౌజ్ నేను ఎలా స్టిచ్ చేసానో చూపిస్తాను. 6 మీటర్స్ కంపల్సరీగా శారీ ఉందండి. సో పెద్ద శారీనే. అండ్ దీని బ్లౌజ్ వచ్చి ఇలా స్టిచ్ చేయించాను. నార్మల్గానే స్టిచ్ చేయించానండి, పెద్దగా ఏం స్టిచ్ చేపిలా. అంటే ఇది ప్రిన్సెస్ కట్ మోడల్ పెట్టించుకున్నాను, చివర ఇలా లేస్ వేపించుకున్నాను అనమాట. సో ఇది బ్లౌజ్. అండ్ ఇంకొక శారీ కూడా చూపించేస్తాను. చూసారా, ఇది కూడా ఫ్లోరల్ ప్రింటే. బట్ నేను 2 శారీస్ జార్జెట్ అని పెట్టాను, ఆర్డర్ పెట్టాను. బట్ ఇదైతే షిఫాన్ వచ్చిందండి. చూడండి, బాగా ట్రాన్స్పరెంట్ టైప్లో ఉంది. బట్ మనం ఇలా వేర్ చేసినప్పుడు ఇక్కడ స్టెప్స్ పెడతాం కదండి, అంత బాగా ఏం కనపడదు. శారీ అయితే సూపర్గా ఉంది ఇది కూడా. సో ఇది ఒక కలరు, ఇది మజంతా కలర్ టైప్లో ఉందన్నమాట. సో దీనికి కూడా సేమ్ లేస్ ఇవ్వడం జరిగింది మొత్తం పళ్ళు పార్ట్ కూడా. సో ఇదనమాట ఈ శారీ లుక్. దీని బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించాను. ఇది కూడా పెద్దగా డిజైన్స్ మోడల్స్ ఏం పెట్టలేదండి, జస్ట్ నార్మల్గా కుట్టించాను. ఎందుకంటే శారీకి అంత, అంటే ఇది ఆల్రెడీ చమ్కీల్ చమ్కీల్ టైప్లో ఉంది కదా, మనం ఇంకా బ్లౌజ్ని హైలైట్ చేస్తే బాగోదు, అందుకని నార్మల్గానే స్టిచ్ చేయించాను అనమాట. ఓవరాల్గా శారీ లుక్ అయితే పెడతాను కంపల్సరిగా. బట్ ఈ శారీ మా సిస్టర్కి, అండ్ ఆరెంజ్ టైప్లో ఉంది కదా ఆ శారీ నాకనమాట. ఇద్దరికి 2 శారీస్ తీసుకున్నాము. ఈ రోజు అయితే నా శారీ కలెక్షన్ ఇది. 2 శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి మరి. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడిగేయండి కామెంట్ బాక్స్లో. అండ్ ఇదండి ఈరోజు శారీ కలెక్షన్. 2 శారీస్ ఎలా ఉన్నాయి నా ఇదండి ఈరోజు శారీ కలెక్షన్. 2 శారీస్ అయితే చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ 2 శారీస్లో నాకు ఏ శారీ బాగుంటుంది, అలాగే మీకు ఏ శారీ కలర్ నచ్చింది ఏంటి అనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పేయండి. టుడే వ్లాగ్ అయితే ఇదే. అండ్ శారీ డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీరు ముందు అడగండి, అడిగితే నేను మెన్షన్ చేస్తాను షూర్గా. This is the today's vlog అనమాట. సో బై బై ఎవ్రీవన్. ఎలా ఉంది ఏంటి అనేది చెప్పేయండి. అండ్ ఇలాంటి కొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తూ ఉంటాను.
ఇలాంటి శారీస్ పార్టీలకి ఫంక్షన్స్కి చాలా బాగుంటుందండి. చాలా ఈజీ టు క్యారీ అనమాట. లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను. Bye bye.